Har har mahadev, jai maa kaali, jai mata di. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో shamshan kriya అంటే ఏంటి. shamshan అంటే చాలామంది భయపడిపోతుంటారు, అరే shamshan అనేసి. చివరికి వెళ్ళాల్సింది మనం అక్కడికే. చావు పుట్టుక రెండూ ఉంటాయి. చివరికి మనం చేరుకోవాల్సింది శ్మశానానికి. shamshan అనేది పుణ్యభూమి, రుద్రభూమి అంటారు దాన్ని. శివుడు అక్కడే నివసిస్తూ ఉంటాడు, శివుడు అక్కడే ఉంటాడు రుద్ర రూపంలోని. ఎందుకంటే రుద్రుని లయకారుడు అంటారు, పరివర్తనం చెందించేవాడు రుద్రుడు. ప్రతి ఒక్కరి జీవితంలోని పరివర్తనం అనేది ఉండాలి. ఈ రోజు ఎలా ఉంటుందో రేపు అలా ఉండదు. రోజులు మారుతుంటాయి, మనిషి యొక్క ఆలోచనలు మారుతాయి, రోజులు మారుతాయి. సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, పాపం ఉంటుంది, పుణ్యం ఉంటుంది. రాత్రి ఉండంటే పగలు కూడా ఉంది. అయితే ఈ shamshan kriya అంటే ఏంటి చాలామందికి తెలియదు. మశాన క్రియ అంటే చాలామందికి తెలియదు. ఈ జిన్, జిన్నాత్, కబీష్, దేవిఫుటియా, యక్షిణి, మోహిని, యోగిని వీటన్నిటి విద్యల గురించి యాక్చువల్లీ ఉత్తర భారతదేశంలో ఎక్కువ నాలెడ్జ్ ఉంది. ఎందుకు ఉంది అంటే దశమహావిద్యలు అవ్వచ్చు, లేకపోతే శక్తిపీఠాలు అవ్వచ్చు, అవన్నీ ఉత్తర భారతదేశంలోనే ఎక్కువగా ఉన్నాయి. మన దక్షిణ భారతదేశంలో చాలా తక్కువ. మన దక్షిణ భారతదేశంలో tantra విద్యని blackmagic అని ఒక హెడ్డింగ్ పెట్టేశారు. అటు కూడా చాలామంది. tantra విద్యలో ఒక చిన్నపాటి భాగం, ఇసుక రేణువంత భాగం మాత్రమే blackmagic. తంత్రం అనేది ఒక ఓషియన్, ఒక సముద్రం లాంటిది. Tantra vidya is not a black magic. Black magic వేరు. ఎప్పుడైనా ఏదైనా శక్తి అనేది న్యూట్రల్గా ఉంటుంది, తటస్థంగా ఉంటుంది. ఇప్పుడు పుట్టిన చిన్నపిల్లవాడు ఉంటాడు. చిన్నపిల్లవాడికి ఏంటి, తల్లిదండ్రులు ఎలా ఉండాలి, ఏం చేయాలని నేర్పిస్తూ ఉంటారు. దాన్ని బట్టే వాడు నడుచుకుంటాడు చిన్నపిల్లవాడు. అలాగే శక్తిని మీరు ఎలా యూజ్ చేస్తారు, తప్పుగా యూజ్ చేస్తారా లేకపోతే మంచిగా యూజ్ చేస్తారా, సరైన పద్ధతిలో యూజ్ చేస్తారా, సద్వినియోగం చేస్తారా లేక దురుపయోగం చేస్తారా అనేది మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. శక్తి మంచి కాదు, చెడ్డ కాదు. ఉపయోగించే మనిషి చెడ్డవాడవ్వచ్చు, మంచివాడవ్వచ్చు. ఈ రోజుల్లో విద్యను నేర్చుకుని దురుపయోగం చేసే వాళ్ళు ఎక్కువ కాబట్టి ఈ యొక్క tantra విద్యని హీనమైన విద్యగా చూస్తారు, భయపడతారు. అయ్యో tantra vidya blackmagic, తంత్రగత్తె, మంత్రగత్తె. అరే ఏ విద్యని నేర్చుకుంటే కదా. ఇప్పుడు ఎవరైనా ఎదుటి వ్యక్తి blackmagic ఎవరో చేశారు, సిల్లంగి చేతబడి చెడిపోవచ్చు. ఆ విద్య తెలిసిన వాళ్ళే కదా ఆ విద్యను అంటే ఎదుటి వ్యక్తి పైన ఉన్న బ్లాక్ మ్యాజిక్ని తొలగించగలరు. అంతవరకు ఎవరు తొలగించగలరు?
ఇప్పుడు ఈవెన్ ఏదైనా కన్స్ట్రక్షన్ అవ్వచ్చు, ఇల్లు కట్టేవాడు అవ్వచ్చు. ఇల్లు కట్టేవాడి దగ్గరికి వెళ్ళి మెడిసిన్ అడిగితే వాడు ఇవ్వగలడా? లేదు. ఇల్లు కట్టేవాడికి ప్లాన్ చెప్తే ఇల్లు కడతాడు. అలాగే ఏ విద్యను ఎవరు నేర్చుకుంటారో ఆ విద్యను ఎవరైనా ఎదుటి వాళ్ళ మీద ప్రయోగించినట్లయితే తెలిసిన వాళ్ళే వాళ్ళని బాగు చేయగలరు. లేని పక్షంలో అది జరగదు. ఓకే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే చాలా మంది బ్రెయిన్లో, మనసులో tantra vidya అనేది blackmagic అనేసి ఒక ముద్ర అనేది పడిపోయింది. కాదు, ఇవన్నీ క్రియలు ఉన్నాయి. దక్షిణాచారం ఉంటుంటే వామాచారం ఉంది, కుడి చేతి మార్గం ఉంటే ఎడమ చేతి మార్గం కూడా ఉంది. అసలు ఈ tantra విద్యని ప్రవేశపెట్టిందే పరమేశ్వరుడు. ఎందుకు? ఈవెన్ రామకృష్ణ పరమహంస గారు మాతా కాళీని ప్రసన్న అతను ఈ యొక్క కలియుగంలో తన చేతులతో అమ్మవారు కాళీకి ఆహారం పెట్టింది ఎవరుంటే రామకృష్ణ పరమహంస గారు. అతను ముందు దక్షిణాచారాన్ని అభ్యసించారు. అంటే వేదిక పద్ధతులు. మనం బ్రాహ్మణుల్ని కలుస్తాం, పండితుల్ని కలుస్తాం, జ్యోతిష్కులు, సిద్ధాంతులు, వీళ్ళందరి ద్వారా పూజా విధాన, యజ్ఞాలు, హోమాదులు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి గ్రహదోషాలు. కానీ అది సాత్విక పద్ధతి, అంటే దక్షిణాచార పద్ధతి. ఇది వామాచార పద్ధతి. అది దక్షిణ వేదిక పూజలు మనం చేస్తూ ఉంటాం. అయితే రామకృష్ణ పరమహంస గారు దక్షిణాచారాన్ని ముందుగా అనుసరించారు, వేదిక పూజలు చేశారు, ఆ sadhana చేస్తున్నారు. కానీ అప్పటికి అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే కలిగింది, కరుణాకృప కటాక్షాలు అయితే కలిగాయి మాతా కాళీదేవి. ఆమె యొక్క సాక్షాత్కారం కలగలేదు. అంటే కంటితో చూడాలనుకున్నారు, ప్రత్యక్షంగా చూడాలనుకున్నారు అమ్మవారి కాళీని రామకృష్ణ పరమహంస గారు. తర్వాత tantra విద్యను అభ్యసించారు. రామకృష్ణ పరమహంస గారి యొక్క గురువు ఎవరంటే భైరవి. భైరవి ద్వారా tantra విద్యని అనుసరించి అభ్యసించి మాతా కాళీని ప్రసన్నం చేసుకున్నారు. మాతా కాళీని ప్రత్యక్షంగా చూడగలిగారు రామకృష్ణ పరమహంస గారు. అది tantra విద్యలో ఉన్న శక్తి. ఈ tantra విద్యని ఎందుకు ప్రవేశపెట్టారంటే పరమేశ్వరుడు ఈ కలియుగంలోని అంటే రెండు మార్గాలు ఉంటాయి, చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. అయితే ఈ రోజుల్లో చాలామంది ఇన్స్టెంట్గా అన్నీ కావాలి, అంటే వెంట వెంటనే అప్పటికప్పుడే అన్నీ జరిగిపోవాలి. ఇన్స్టెంట్గా ఏది జరగదు. ఇన్స్టెంట్గా ఒక వ్యక్తి జీవితంలో అవ్వచ్చు, ఏదైనా లభించినా సరే అది ఇన్స్టెంట్గానే పోతుంది. త్వరితంగా వచ్చింది త్వరితంగానే పోతుంది, లాంగ్ టర్మ్ అనేది ఉండదు ఇప్పుడు. అయితే tantra విద్యను అభ్యసించి అతి తక్కువ సమయంలో ఈశ్వర సాన్నిధ్యాన్ని పొందొచ్చు. ఎందుకంటే ఈ కలియుగంలోని ఎక్కువగా దుర్మార్గం చేసేవాళ్ళు ఎక్కువగా, సజ్జనుల కంటే దుర్జనులు ఎక్కువ.
ఎందుకంటే మాతా పరమేశ్వరి అమ్మవారు పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుంది, ఈ కలియుగంలో కలిపాపాలు పెరిగిపోతాయి, మన సంతానం అనేది తప్పుదారిలో వెళ్తారు. అలా తప్పుదారిలో వెళ్లకుండా సన్మార్గంలో ఉండడానికి, ఈశ్వరుని యొక్క చెంతకు చేరుకోవడానికి, ఈశ్వర సాన్నిధ్యం పొందడానికి అతి సులువైన మార్గం ఏంటి ప్రభు అనేసి మాతా పార్వతి పరమేశ్వరుని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు స్వచ్ఛంద భైరవ అవతారాన్ని ధరిస్తారు. అలాగే మాతా పార్వతి అఘోరేశ్వరి రూపాన్ని ధరించి ఈ తంత్ర శాస్త్రాన్ని మానవాళికి ఇస్తారు, ఈ సృష్టికి ఇస్తారు. అతి తక్కువ మార్గంలో తంత్ర విద్యను అభ్యసించి ఈశ్వర సాన్నిధ్యాన్ని పొందొచ్చు. అలాగని దక్షిణాచారంలో ఉన్న వాళ్ళకి ఈశ్వర సాక్షాత్కారం కలగదా అంటే కాదు, కలుగుతుంది ఇది. బట్ ఎప్పుడు? సత్యయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగంలో లేదు. కలియుగంలో పరమేశ్వరుడు సాక్షాత్గా వచ్చాడు మన కష్టాన్ని తీర్చడానికి. ఎవరో ఒకరిని పంపిస్తాడు, అది గురువు అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, తండ్రి అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు. ఎవరో ఒకరి రూపంలో మనకి ఎప్పుడు దారిని చూపిస్తూ ఉంటాడు. ఓకే, మీరందరూ వెయిట్ చేస్తున్నారు, మీకు అందరూ శ్మశాన క్రియ అంటే ఏంటి? యాక్చువల్లీ శ్మశాన క్రియ అనేది ఈ యొక్క తంత్ర విద్యలోనే ఒక భాగం. శ్మశానాన్ని ఎవరైతే జాగృతం చేస్తారో, శ్మశాన సాధన ఎవరైతే చేశారో వాళ్ళు శ్మశాన క్రియ ఒకరిపైన చేయగలరు, ఒక ఇంటిపైన చేయగలరు, ఒక వ్యక్తి పైన చేయగలరు. ముందుగా ఒక వ్యక్తి పరంగా చూసుకుందాం. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, మీకు ఎవరైనా శత్రువు ఉన్నారు, మీకు ఎవరైనా కష్టపెడుతున్నారు, మీకు ఎవరో ఏదో ఒక మాట అన్నారు, అది గ్రడ్జ్ మనసులో ఉంచుకొని, పగని మనసులో ఉంచుకొని మీరు ఏదో శ్మశానానికి వెళ్ళారు, అక్కడ మట్టి తీసుకొని వాళ్ళపైన వేసేసారు, వాళ్ళ ఇంటి పైన వేసేసారు అనుకోండి, లేనిపోని ఆ యొక్క ఎనర్జీస్ మీతో కనెక్ట్ అయిపోతాయి. ఎందుకంటే ఆ శక్తి మీలో ఉండాలి, సాధన చేసి ఉండాలి. శ్మశాన సాధన ఎవరైతే చేస్తారో, శ్మశాన సాధన పూర్తి శ్మశానాన్ని సాధన చేసిన వారు, శ్మశాన సాధన వేరు, శవ సాధన వేరు. ఎవరైతే పూర్తి శ్మశానాన్ని సాధన చేస్తారో, శ్మశానాన్ని జాగృతం చేయగలరో ఆ వ్యక్తి మాత్రమే శ్మశాన క్రియ చేయగలరు ఎదుటి వ్యక్తి పైన. ఎందుకంటే పూర్తి శ్మశానం వాళ్ళ గ్రిప్లో ఉంటుంది. ఆ శ్మశానంలో ఏ ఉన్నా సరే వాళ్ళ గ్రిప్లో ఉంటాయి, వాళ్ళ నియంత్రణలో ఉంటాయి. అటువంటి వ్యక్తి ఒక ఇంటిపైన, ఒక వ్యక్తి పైన ప్రయోగం చేయాలనుకున్నారు అనుకోండి, శ్మశాన క్రియ చేయాలనుకున్నారు, అప్పుడు ఎలా చేస్తారంటే ఆ వ్యక్తి ఫోటో ద్వారా కానీ, ఆ వ్యక్తి యొక్క ఏదైనా వస్తువు అవ్వచ్చు, జుత్తు అవ్వచ్చు, గోర్లు అవ్వచ్చు, వస్త్రం అవ్వచ్చు, ఈవెన్ నాప్కిన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, వ్యక్తి రక్తం అవ్వచ్చు, వ్యక్తి కాలు కింద మట్టి అవ్వచ్చు. అలాగే ఒక స్త్రీ అయితే ఆ స్త్రీ యొక్క బట్ట సేమ్ అవే అవ్వచ్చు. కానీ ఇంకొక ముఖ్యం ఏంటంటే స్త్రీ మాసిక ధర్మం వచ్చినప్పుడు వాడే పీరియడ్స్ బట్ట, రక్తపు చిన్న బొట్టున్నా సరే shamshan kriya చేయొచ్చు ఆ వ్యక్తి పైన. వ్యక్తి ఫోటో ఉన్నా చాలు.
shamshan kriya అనేది చేస్తారు. అది తామసిక భోగం ద్వారా చేస్తారు, సాత్విక భోగం కాదు, తామసిక భోగం. చాలా వరకు సాత్విక భోగం ద్వారా ఏదైనా క్రియ చేసినట్లయితే అది కూడా పవర్ఫుల్లే, కాదనట్లేదు, కానీ తక్కువ సమయంలో పోతుంది. తామసిక ప్రక్రియ ద్వారా, తామసిక భోగం ద్వారా ఏదైనా ఒక క్రియ చేసినట్లయితే అది ఇంటిపైన అవ్వచ్చు, వ్యక్తిపైన అవ్వచ్చు, చాలా ప్రమాదం. అంత వేగంగా సులువుగా తొలగదు, తొలగించలేరు అంత శక్తి. సో మీరు shamshan మట్టిని ఇంట్లో వేసిన అలాంటివి చేయకండి, వాళ్ళకి జరగాల్సింది మీ పైన జరగచ్చు, మీతో వచ్చేస్తాయి ఎనర్జీస్. సో ఎవరైతే అంత శక్తి ఎవరిలో ఉందో వాళ్ళు shamshan kriya చేయగలరు. ఒక వ్యక్తి పైన, ఇంటి పైన ఎలా చేస్తారు శ్మశాన క్రియ? ఈ క్రియలు చేసే ముందు ఏం చేస్తారంటే పర్సన్స్ ముందు ఆ వ్యక్తులు పితృదేవతల ముందు బ్లాక్ చేస్తారు. ఎందుకంటే మన ఇంటికి సంరక్షణ కలిగించేది, మీకు సంరక్షణ కలిగించేది ఎవరంటే పితృదేవతల ముందు. వాళ్ళని బ్లాక్ చేస్తారు, వాళ్ళపైన కట్లు బంధనాలు వేస్తారు. తరువాత మీ యొక్క కులదేవి దేవత పైన కట్లు బంధనాలు వేస్తారు. ఎందుకంటే పితృదేవత తర్వాత నెక్స్ట్ వచ్చేది కులదేవి దేవత, ఆ తర్వాత మీ ఇష్ట దేవత, మీరు ఎవరినైతే పూజిస్తారో. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఇష్టదేవత అనేవారు ఉంటారు. మీరు ఎవరినైతే పూజిస్తారో వాళ్ళపైన బ్లాక్ చేస్తారు. తర్వాత మీపై వస్తారు, మీ ఇంటి వరకు వస్తారు. ఇంటిపైన ఏం చేస్తారంటే ఇంటి దగ్గరికి వచ్చి ఏదో వ్యక్తి ద్వారా అవ్వచ్చు, మీ ఇంట్లో శ్మశానం మట్టిని వేస్తారు. ఒక చిన్న చిటికెడు, ఒక చిన్న ఇసుక రేణువంత మట్టి కూడా చాలు. మీ ఇంట్లో శ్మశాన మట్టి వేసినట్లయితే అంటే ఒక శ్మశానాన్ని మీతో జోడించున్నారు. శ్మశానంలో అన్ని ఎనర్జీస్ ఉంటాయి, పాజిటివ్, నెగిటివ్. నీకు నెగిటివ్ పరంగా చేశారు కాబట్టి, అంటే మీ యొక్క నాశనాన్ని కోరుకున్నారు కాబట్టి ఆ వ్యక్తి తామసిక భోగం ద్వారా చేస్తారు. మీ ఇంట్లో మట్టిని వేశారు ఎవరో ఒకరి విధంగా, ఎవరో ఒకరు త్రూ. ఇలా shamshan kriya చేస్తారు. ఇది శ్మశాన క్రియ. అలా చేసినట్లయితే మీ ఇంట్లో వచ్చే లక్షణాలు ఏంటి, ఎలా గుర్తించాలి? గుర్తించడం చాలా కష్టం. ఎన్నో కొంతమంది శ్మశాన క్రియ ఎలా చేస్తారంటే ఆరోగ్యపరంగా చేస్తారు, అంటే ఆరోగ్యం బాగోకుండా ఉండడానికి. ఇంకొకటి, మీరు ఎక్కువగా అభివృద్ధి చెందిన వాళ్ళు అయినట్లయితే, అంటే ఇంప్రూవ్మెంట్ అవుతుంది మీ ఇల్లు అన్నీ అవ్వచ్చు, మీ దగ్గర డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, ఆ పలుకుబడి డబ్బు పోవాలని చేస్తారు. రెండోది. మూడోది ఏంటి అంటే మ్యారేజ్ పరంగా చేస్తారు. మీకు సంతానం కలగకుండా, వివాహం కాకుండా, జాబ్ రాకుండా పూర్తిగా డౌన్ అయిపోవాలి. ఇంకోటి శ్మశాన క్రియ లాస్ట్లో ఏంటంటే చనిపోవాలి. ఆ వ్యక్తి ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు చనిపోవాలి. ఇలా శ్మశాన క్రియను ఉపయోగిస్తారు.
అంటే ఒక క్రియని ఎన్నో విధాలుగా ఉపయోగించవచ్చు, ఎన్నో విధాలుగా చేయొచ్చు. ఒక వ్యక్తిని నాశనం చేయడానికి, చనిపోవడానికి చేయొచ్చు. వ్యక్తి కెరియర్ అంటే జీవితానిపైన కూడా, జీవితాన్ని కూడా అంటే జీవితంలో ఎదుగుదల ఉండకుండా ఆపేయచ్చు. మ్యారేజ్ అవ్వకుండా, వివాహం జరగకుండా ఆపేయచ్చు. సంతానం కలగకుండా ఆపేయచ్చు. ఒక క్రియని ఎన్నో విధాలుగా ఉపయోగించవచ్చు. ఒక మనిషి బుద్ధి అంటే మతి స్థిమితం లేకుండా కూడా చేయొచ్చు శ్మశాన క్రియ ద్వారా. వ్యక్తి మన ప్రపంచంలోనే ఉంటాడు, కానీ మన ప్రపంచంతో సంబంధం లేకుండా ఉంటాడు, మతి స్థిమితం లేని వ్యక్తి. ఇలా శ్మశాన క్రియతో కూడా చేయొచ్చు. ఇది శ్మశాన క్రియ అంటే. అయితే ఈ శ్మశాన క్రియని ఎలా తొలగించాలి? చాలామంది నాకు అడుగుతూ ఉంటారు, రెమెడీ చెప్పండి శ్మశాన క్రియ నాకు. దీనికి రెమెడీ ఉండదు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఇప్పుడు ఎగ్జామ్లో పాస్ అవ్వాలి, ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారు, మళ్ళీ పాస్ అవ్వాలనుకుంటున్నారు, మళ్ళీ ఆ ఎగ్జామ్ని తిరిగి రాయాలి. మీరు సంవత్సరం టైం పట్టచ్చు, 6 నెలలకి మళ్ళీ రీ ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. మళ్ళీ ఆ ఎగ్జామ్ రాస్తే కదా మీరు పాస్ అవుతారు. ముందు ఫెయిల్ అయ్యారు, మళ్ళీ అదే ఎగ్జామ్ రాస్తే పాస్ అవుతారు. ఇది కూడా అంతే. శ్మశాన క్రియ ఎలా అయితే ఒక వ్యక్తి మీ పైన చేశారో, మీ ఇంటి పైన చేశారో, ఆ యొక్క శ్మశాన క్రియని మళ్ళీ అదే విధంగా తొలగించాలి తప్పించి కానీ వేరే యొక్క ప్రాసెస్ అయితే లేదు. ఆ శ్మశాన క్రియ యొక్క ప్రభావాన్ని కొంతవరకు మీరు తగ్గించవచ్చు, కొంతవరకు తగ్గించాలి అంటే దాని యొక్క ప్రభావాన్ని మీరు తగ్గించవచ్చు. ఎలా? మంత్ర జపం ద్వారా. మీరు ఇష్టదైవం యొక్క మంత్ర జపాన్ని మీరు చేస్తూ ఉన్నారు, గుడికి వెళ్తున్నారు, దానాలు చేస్తున్నారు, యజ్ఞ హోమాదులు చేస్తున్నారు, దాని ప్రభావం తగ్గుతుంది, పోదు. ఎందుకంటే ఇక్కడ దక్షిణాచారంలో చేసే దక్షిణాచార మార్గంలో మీ పైన ఎటువంటి ప్రయోగాలు చేశారు, వాటిని మీరు యొక్క గ్రహశాంతులు అవ్వచ్చు, ఏ శాంతులు అవ్వచ్చు, వాటి ద్వారా తొలగించుకోవచ్చు. లేదు tantra vidya ద్వారా మీ పైన ఎటువంటి ప్రయోగాలు చేస్తే దక్షిణాచార పద్ధతి, సాత్విక పద్ధతులు అవి తొలగవు. ఇప్పుడు మీరు పులి దగ్గరికి వెళ్ళి వెజిటేబుల్స్ వేసినట్లయితే, కాయగూరలు వేసినట్లయితే అది తింటుందా? తిందే. దానికి మోసం కావాలి, అది మాత్రమే తింటుంది. మీ పైన ప్రయోగం తామసిక ప్రక్రియ tantra vidya ద్వారా జరిగింది, మీరు వెళ్తుంది దక్షిణాచారం సాత్విక పద్ధతి ద్వారా. ఈ రెండు ఎక్కడ కలుస్తాయి? కంబైండ్ అవ్వే. పాపం పుణ్యం ఒకటవుతుందా? లేదే. సుఖము దుఃఖం ఒకటవుతుందా? లేదే. చాలామంది రెమెడీ అడుగుతుంటారు, నార్మల్గా మేము పూజలు చేసుకుంటాం, పూజల ద్వారా తొలగిపోతుందా అంటారు. లేదు, కొంతవరకు దాని ప్రభావాన్ని మీరు తగ్గిస్తారు, పూజల ద్వారా అవ్వచ్చు, లేకపోతే సాత్విక పద్ధతి ద్వారా. 2 నెలలు బాగుంటారు, 3 నెలలు బాగుంటారు, 6 నెలలు బాగుంటారు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ అవి రేజ్ అవుతాయి, మళ్ళీ ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తాయి, మళ్ళీ సమస్య మీ జీవితంలో ఉత్పన్నం చేస్తాయి. ఇది శ్మశాన క్రియ అంటే. ఆ వ్యక్తి మీ దగ్గరకు వచ్చి, ఎవరైనా చాలామంది అంటూ ఉంటారు, మేము చాలా మంచి వాళ్ళం, మేము ఎదుటి వాళ్ళకి అపకారం చేయలేదు, మా మీద ఏదో ఎవరు ఇలా చేస్తారు? ఎవరైనా చేసిన వాళ్ళు నేను చేస్తున్నానని ముందు మీకు చెప్పి చేయరు కదా.
చాలామంది నేను పూజలు చేశాను అయినా ఫలితం రాలేదు. ఎప్పుడైతే సరే మీరు దక్షిణాచారంలో ఎన్నో పూజలు చేశారు, ఎప్పటి నుండో చేస్తూ ఉన్నారు, కానీ మీకు ఫలితం అనేది రాలేదు. అక్కడ అర్థం ఏంటి? అక్కడ దక్షిణాచార పద్ధతిలో మీ పైన ఎవరూ ఏమి చేయలేదు, తాంత్రిక పద్ధతిలో మీ పైన ప్రయోగాలు చేశారు. అందుకే మీరు ఇన్ని పూజలు చేసినా మీకు ఫలితం అనేది రాలేదు. ఇంకా అదే స్థితిలో ఉన్నారు ఇప్పటికి కూడా, అదే ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు మీరు ఇప్పటికి కూడా. జరిగింది tantra vidya ద్వారా, మీరు చేస్తుంది సాత్వికం ద్వారా. ఎక్కడ క్లియర్ అవుతుంది మీ ప్రాబ్లం? క్లియర్ అయినా కొద్ది రోజుల వరకు, మళ్ళీ అది రిపీట్ అవుతుంది. సో ఇది shamshan kriya. అయితే shamshan kriya గురించి నేను ఇప్పుడు చెప్పాను. ఇలాగే ఇటువంటి విషయాల గురించి ఈ ఛానల్లో మనం చర్చిద్దాం ముందు ముందు. అయితే ఈరోజు మీరు shamshan kriya తెలుసుకున్నారు కదా, చాలామందికి చాలా డౌట్స్ క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. అండ్ ఈ ఛానల్లో మనం తంత్రం పరంగా, యంత్రం పరంగా, మంత్రం పరంగా ఎన్నో విషయాలు చర్చిద్దాం. అలాగే ప్రజల్లో అవేర్నెస్ తీసుకొద్దాం tantra vidya గురించి. చాలామంది తప్పుగా అర్థం చేసుకున్న tantra విద్యని blackmagic అని. It's not a black magic. Tantra vidya అనేది ఈశ్వరుని సాన్నిధ్యాన్ని పొందడానికి మాత్రమే, ఎవరైతే కష్టంలో ఉన్నారో వాళ్ళని ఆదుకోవడానికి మాత్రమే, దురుపయోగం కాదు. ఓకే, అండ్ ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన మా వ్యూవర్స్ ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు har har mahadev, jai maa kaali, jai mata di.